తెలుగుదేశ రథంలోన gottipati lakshmi, మనదర్శి ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి. తెలుగుదేశ రథంలోన gottipati lakshmi, మనదర్శి ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి. జెండాపై కపిరాజు గొట్టిపాటి హనుమంతుగా, గుండె నిండా నందమూరి ఆవేశమే తన గొంతుగా, చంద్రబాబు ఆదేశం పాటించుటే తన వంతుగా. తర
ముఖ్య నేతలకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు, మహిళలకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఊర్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి నన్ను ఎంతో ఉత్సాహంగా, అభిమానంతో ఆహ్వానించారు. నేను ఎప్పటికీ మీది ప్రేమ మర్చిపోలేను. అభివృద్ధి రూపంలో మీ రుణం తీర్చుకుంటాను. నేను darsi నియోజకవర్గానికి కొత్త అభ్యర్థిని అయినప్పటికీ నన్ను మీరు ఎప్పుడు కొత్తగా చూడలేదు. మీ ఇంటి అమ్మాయిగా ఆదరిస్తున్నారు మొదటి రోజు నుండి. darsi నియోజకవర్గానికి రాకముందే ఇక్కడ సమస్యలు తెలుసుకొని వచ్చాను. ప్రచారంలో భాగంగా మరిన్ని సమస్యలు నా దృష్టికి వస్తున్నాయి. రోజు తాగు సాగునీరుతో ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు సరిగ్గా లేక. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి ఇంటికి కుళాయి పంప్ హామీ ఇచ్చారు. అంతేకాకుండా లిఫ్ట్ ఇరిగేషన్, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుల ఏర్పాటుకు నా వంతు కృషి చేస్తాను. ఇక్కడ బస్సు సౌకర్యం కూడా లేదు. పిల్లలకి ఐదు మండలాల్లోనూ విద్య వైద్య రంగాల్లో, ఐదు మండలాల్లోనూ తాగు సాగునీటి సమస్యలకి, ఐదు మండలాల్లోనూ రవాణా రంగంలో నా వంతు కృషి చేస్తానని మీకు మాటిస్తున్నాను. మీ ఇంటి అమ్మాయిగా ఒక్కసారి ఆదరించండి. అభివృద్ధి ఏంటో నెక్స్ట్ పదేళ్లలో చేసి చూపిస్తాము. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, అలాగే మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడూ ప్రజా మనుషులే. ఏనాడు అవినీతి సొమ్ము వైపు, సంపాదన వైపు చూడలేదు. ప్రజల్ని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా కాదు. మీతో పాటు కలిసి ఉండడానికి వచ్చాను. ఇక్కడే హాస్పిటల్ కడతాను. పేద మధ్య తరగతి వాళ్ళకు ఉపయోగపడేలా వైద్య సేవలు అందిస్తాను. మీ ఇంటి అమ్మాయిగా ఆదరించి సైకిల్ గుర్తుకి రెండు ఓట్లు, ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించమని మీ అందరినీ కోరుకుంటున్నాను. జై చంద్రబాబు, జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జై మోడీ. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నడుం కట్టి అపర రుద్రమాంబలా, గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా.
గొట్టిపాటి నరసయ్య పౌరుష వారసురాలు, గొట్టిపాటి రవి చిన్నాన్నే కత్తిడాలు.
వారు ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. మనకి ఒక అభివృద్ధి కావాలన్నా, అవినీతి లేని పాలన కావాలన్నా, స్వేచ్ఛగా ఉండాలన్నా, ఆత్మాభిమానంతో ఉండాలన్నా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించండి. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, అలాగే మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడూ ప్రజా మనుషులే. అవినీతి సంపాదన అంటూ లేదు, ప్రజల్ని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కాదు. అలాగే మనకి వచ్చిన ఎంపీ గారి కుటుంబం గారు మనకి రావటం మన అదృష్టాలు. నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, మహిళలకి నెలకి పదిహేను వందల రూపాయలు, ఇంట్లో ఇద్దరుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగున్నర వేలు వస్తాయి. ఉచిత బస్ ప్రయాణం, ఉచిత గ్యాస్, చదువుకునే విద్యార్థులకు సంవత్సరానికి పదిహేను వేలు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి.
కడియాల లలిత.
మహిళలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మీ ఉత్సాహం చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నేను darsi నియోజకవర్గానికి కొత్త అభ్యర్థినైనా మీరెప్పుడూ నన్ను కొత్తగా చూడలేదు. నన్ను ఎంతో బాగా మీ ఇంటి అమ్మాయిగా ఆదరిస్తున్నారు. నేను ఎప్పటికీ మీ నమ్మకాన్ని వమ్ము చేయను. తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ శక్తి ఉంది, బీజేపీ సహకారం ఉంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో గెలిచేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి. మనందరికీ ఒక ప్రజా సంక్షేమ పాలన రాబోతుంది. మహిళా పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వస్తారు. రైతు పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. పేదల పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి కుళాయి పంప్ హామీ ఇచ్చారు. అంతేకాకుండా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నాలుగు చెరువులకి నీరందేలాగా మా వంతు కృషి చేస్తాము. ఐదు మండలాల్లోనూ రవాణా రంగాల్లో నా వంతు కృషి చేస్తానని మాటిస్తున్నాను. నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే హాస్పిటల్ కట్టుకొని పేద మధ్య తరగతి వాళ్ళకి మెరుగైన వైద్య సేవలు అందిస్తానని మాటిస్తున్నాను.
నా ప్రత్యర్థి వచ్చిన దగ్గర నుండి నాన్ లోకల్ నాన్ లోకల్ అంటున్నారు. ప్రజా సేవ చేయాలనుకునే వాళ్ళకి లోకల్ ఏంటి నాన్ లోకల్ ఏంటి అని అడుగుతున్నాను. వాళ్ళకి విమర్శించే కార్యకర్తలు ఉంటే నాకు ప్రేమించే ప్రజలు ఉన్నారు. ప్రజలే నా బలం, కార్యకర్తలే నా బలం. మీ అందరూ ఈ మార్పుని మాటల్లో కాకుండా ఓటు రూపంలో చూపించి రేపు మే పదమూడున జరిగే ఎలక్షన్లో సైకిల్ గుర్తుకు వేసి రెండవ నంబర్ ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుకు మీ రెండు ఓట్లు ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను. నేను ఇక్కడికి ఒక రాజకీయ నాయకురాలుగా రాలేదు, ఏదో నాలుగు మాటలు చెప్పి పదవి తీసుకొని వెళ్ళిపోవడానికి రాలేదు. ఒక ప్రజా సేవ చేయడానికి, ప్రజా మనిషిగా ఉండడానికి వచ్చాను. ఒక్కసారి నమ్మి ఆదరించండి. నెక్స్ట్ పదేళ్లలో అభివృద్ధి అంటే ఏంటో మీకు చేసి చూపిస్తాను. అందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు.
కట్టుకున్న ఇల్లాలు ఎన్నికరణ రంగంలో తెలుగుదేశ యోధురాలు, సైతానులు సైకోలు మన జోలికి రాకుండా, అవినీతి మన దర్శి పొలిమేరలో లేకుండా కాపలాగా ఉంటుంది కాళికమ్మ మరో రూపు పోలేరమ్మలా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా.
ఉండాలన్నా, ఆత్మాభిమానంతో ఉండాలన్నా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించండి. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, అలాగే మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడూ ప్రజా మనుషులే. అవినీతి సంపాదన అంటూ లేదు, ప్రజల్ని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కాదు. అలాగే మనకి వచ్చిన ఎంపీ గారి కుటుంబం మాగుంట గారు మనకి రావటం మన అదృష్టం. మాగుంట గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నెక్స్ట్ పదేళ్లలో అభివృద్ధి అంటే ఏంటో మీకు చేసి చూపిస్తాను. ఒక్కసారి నేను మన సూపర్ సిక్స్ పథకాలను గుర్తు చేస్తున్నాను. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, మహిళలకి నెలకి పదిహేను వందల రూపాయలు, ఇంట్లో ఇద్దరుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగున్నర వేలు వస్తాయి. ఉచిత బస్ ప్రయాణం, ఉచిత గ్యాస్, చదువుకునే విద్యార్థులకు సంవత్సరానికి పదిహేను వేలు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తారు. ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం ఒక బిడ్డకు పదమూడు వేలు ఇస్తున్నారు. మన ప్రభుత్వం వస్తే ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు వస్తుంది. రైతులకు ఆర్థిక సహాయం ఇరవై వేలు, బీసీలకు రక్షణ చట్టం, పెన్షన్ నాలుగు వేలు, ఏప్రిల్ మే జూన్ the కూడా కలిపి జూలైలో ఏడు వేలు పెన్షన్ వస్తుంది. అంతేకాకుండా వికలాంగులకు ఆరు వేలు, వాలంటీర్లకు పదివేలు, మెగా డిఎస్సి, ఇలా ఒక ప్రజా సంక్షేమ పాలన మనకి రాబోతుంది. అంతేకాకుండా ఇక్కడ ఎన్నాళ్ళుగానో పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం చూస్తానని నేను మీకు మాటిస్తున్నాను. ఐదు మండలాల్లోనూ తాగు సాగునీటి కోసం, ఐదు మండలాల్లోనూ విద్య వైద్య రంగాల్లో, ఐదు మండలాల్లోనూ రవాణా రంగాల్లో అభివృద్ధి చేస్తాను. ఇక్కడే ఉంటాను, ఇక్కడే వంద పడకల హాస్పిటల్ కడతాను, పేద మధ్య తరగతి వాళ్ళకు వైద్య సేవ అందిస్తాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మీ ఉత్సాహం చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నేను darsi నియోజకవర్గానికి కొత్త అభ్యర్థినైనా మీరెప్పుడూ నన్ను కొత్తగా చూడలేదు. నన్ను ఎంతో బాగా మీ ఇంటి అమ్మాయిగా ఆదరిస్తున్నారు. నేను ఎప్పటికీ మీ నమ్మకాన్ని వమ్ము చేయను. తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ శక్తి ఉంది, బీజేపీ సహకారం ఉంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో గెలిచేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి. మనందరికీ ఒక ప్రజా సంక్షేమ పాలన రాబోతుంది. మహిళా పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వస్తారు. రైతు పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. పేదల పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం చూస్తాము. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి కుళాయి పంప్ హామీ ఇచ్చారు. అంతేకాకుండా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నాలుగు చెరువులకి నీరందేలాగా మా వంతు కృషి చేస్తాము. ఐదు మండలాల్లోనూ విద్య వైద్య రంగాల్లో, ఐదు మండలాల్లోనూ రవాణా రంగాల్లో నా వంతు కృషి చేస్తానని మాటిస్తున్నాను. నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే హాస్పిటల్ కట్టుకొని పేద మధ్య తరగతి వాళ్ళకి మెరుగైన వైద్య సేవలు అందిస్తానని మాటిస్తున్నాను. నా ప్రత్యర్థి వచ్చిన దగ్గర నుండి నాన్ లోకల్ నాన్ లోకల్ అంటున్నారు. ప్రజా సేవ చేయాలనుకునే వాళ్ళకి లోకల్ ఏంటి, నాన్ లోకల్ ఏంటి అని అడుగుతున్నాను. వాళ్ళకి విమర్శించే కార్యకర్తలు ఉంటే నాకు ప్రేమించే ప్రజలు ఉన్నారు. ప్రజలే నా బలం, కార్యకర్తలే నా బలం. మీ అందరూ ఈ మార్పుని మాటల్లో కాకుండా ఓటు రూపంలో చూపించి రేపు మే పదమూడున జరిగే ఎలక్షన్ లో సైకిల్ గుర్తుకు వేసి రెండవ నంబర్ ఈవీఎం లో రెండవ నంబర్ సైకిల్ గుర్తుకు మీ రెండు ఓట్లు ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను. నేను ఇక్కడికి ఒక రాజకీయ నాయకురాలుగా రాలేదు, ఏదో నాలుగు మాటలు చెప్పి పదవి తీసుకొని వెళ్ళిపోవడానికి రాలేదు. ఒక ప్రజా సేవ చేయడానికి, ప్రజా మనిషిగా ఉండడానికి వచ్చాను. ఒక్కసారి నమ్మి ఆదరించండి. నెక్స్ట్ పదేళ్లలో అభివృద్ధి అంటే ఏంటో మీకు చేసి చూపిస్తాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
కన్న తల్లి మనసు ఉన్న చెల్లి లాంటి ప్రేమ, మన పల్లెకు పసుపు పచ్చ లక్ష్మి ఇక ధీమా.
ఈ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావటం ఖాయం. గతంలో darsi నియోజకవర్గం అభివృద్ధి జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే అని మీ అందరికీ తెలుసు. ఈ ఐదేళ్ల పాలన చూశారు. మళ్ళీ మనకి అలాంటి అభివృద్ధి కావాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించండి. మన సూపర్ సిక్స్ పథకాలను నేను గుర్తు చేస్తున్నాను ఒకసారి. ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు, ఉచిత బస్సు, ఉచిత గ్యాస్, రైతులకు ఆర్థిక సహాయం ఇరవై వేలు, చదువుకునే ప్రతి విద్యార్థికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు, పెన్షన్ నాలుగు వేలు. ఈ మూడు నెలలు పెరిగిన పెన్షన్ కూడా జూలైలో ఏడు వేలు వస్తుంది. బీసీలకు రక్షణ చట్టం, వాలంటీర్లకు పదివేలు, వికలాంగులకు ఆరు వేలు, మెగా డిఎస్సి. అంతేకాకుండా మొన్న మన మేనిఫెస్టో విడుదల చేశారు. ఉచిత ఇసుక, కరెంటు ఛార్జీలు పెరగవు, అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభం అవుతుంది, విదేశీ విద్య ప్రారంభం అవుతుంది. ఇలాంటి ఒక ప్రజా పాలన మనకి రాబోతుంది, ప్రజా సంక్షేమ పాలన రాబోతుంది. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించండి. రేపు ఈవీఎం బాక్స్ లో రెండో నెంబర్ మీద సైకిల్ గుర్తు, రెండు ఓట్లు. Cycle, cycle, cycle. బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం, బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
చంద్రబాబు మేనిఫెస్టోలో చేసిన ప్రతి బాస తీర్చగలిగే గొట్టిపాటి లక్ష్మే మన భరోసా. ఎవరి కంట తడి అయినా ఎవరి గుండె గాయమైన వెను వెంటనే స్పందించి తన సాయం అందించి ప్రజల నాడి తెలిసిన ప్రజా వైద్యురాలిగా ప్రజలే తన దేవుళ్ళని ప్రతి ఊరికి వస్తున్నది యువ నాయకురాలులా.